10వ తరగతి పరీక్షల కోసం విద్యార్థులకు 100 రోజులు విద్యా ప్రణాళిక అమలు జరుగుతుందని, తల్లిదండ్రులు తమతో సహకరించి విద్యార్థులు 100% ఫలితాలను సాధించేందుకు తోడ్పడాలని ప్రధాన ఉపాధ్యాయుడు కుర్ర శ్రీనివాసరావు కోరారు. tenali సమీపంలోని బాపట్ల జిల్లా చుండూరు మండల గ్రామం ఎడ్లపల్లిలోని ఎస్వీఏవీఆర్ జిల్లా పరిషత్ హైస్కూల్లో శుక్రవారం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కుర్ర శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. మాజీ ఎంపీటీసీ దాత రవి సాయిబాబు అతిథులుగా NMC chairman Bayya Satish, DC chairman Tammari Sivareddy, విశ్రాంత chief electrical engineer Gummadi Sivalinga Prasad, Mukkamula Venu, PHC doctor MD Amar, anganwadi CDPO సూపర్వైజర్లు లక్ష్మీదేవి, శకుంతల పాల్గొన్నారు. విద్యార్థులు ప్రగతి గురించి తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు ఉపాధ్యాయులతో మాట్లాడుతూ తెలుసుకోవాలని రావి సాయిబాబు సూచించారు. ఈ సమావేశంలో విద్యార్థులు సాంస్కృతిక అంశాల్ని ప్రదర్శించారు. ఉపాధ్యాయులు శుభశ్రీ, సుధారాణి, నాగేశ్వరరావు, ప్రసాద్ బాబు, శ్రీనివాస్ యాదవ్, అప్పారావు, బిట్రా వెంకట సుబ్బారావు, ఇందిరా, అరుణ, సుజాత, రత్నకుమారి, శ్రీనివాసరావు, విజయ నిర్మల, నాగరాజు, అనంతలక్ష్మి, వాణి, రమాదేవి, రాంబాబు, నవీన్, సామ్రాజ్యం తదితరులు పాల్గొన్నారు.
దృక్పథంతో ఏర్పాటు చేసి పుస్తకాలు అందరి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రతి పద్యంలోనూ చాలా విలువైనటువంటి విషయం ఉంది. మరి దాని ద్వారా ఎంతమంది ఆ విలువలు నేర్చుకొని ఎంతమంది అభివృద్ధి పదంలోకి వచ్చారో ప్రతిదానికి ఒక కథ, ఆ అభివృద్ధి చెందినటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలతో సహా మనకు ఆ విలువలు విద్య పుస్తకంలో ఇచ్చారు. మరి ఆ విలువల్ని పెంచడం కోసం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది బూడిదలో పోసిన పన్నీర్లాగా తయారవుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు అనేవాళ్ళు తప్పనిసరిగా పిల్లల గురించి శ్రద్ధ తీసుకోవడం అనేది కాస్త వెనుకబాటులో ఉన్నారు. పిల్లల గురించి పట్టించుకోండి. ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ 99 మంది 10th class విద్యార్థులు ఉంటే నాకు తెలిసి ఒక 10-15 మంది పేరెంట్స్ మాత్రమే వచ్చున్నారు. మిగతా తల్లి
మళ్ళీ వాళ్ళు ఏమి చిన్న చిన్న ఉద్యోగ వృత్తుల్లో చేరినట్టయితే మీ పిల్లలు కష్టపడతారు, మీరు కష్టపడతారు. సరే, మీరు కష్టపడుతున్నారు, అది వదిలేసేయండి. వృత్తులు సగటు వ్యవసాయ కూలికి 1000 రూపాయలు దాకా వస్తుంది. మేము చదువుకునేటప్పుడు, మేము చిన్నప్పుడు ఈ వయసులో 16 సంవత్సరాల వయసు ఈ స్కూల్లో చదువుకునేటప్పుడు ఆ రోజు కూలి 5 రూపాయలు, ఇప్పుడు 1000 రూపాయలు. వాళ్ళు ఏమంటారంటే అప్పుడే జీవితాలు బాగుంటాయండి, ఇప్పుడేనండి మాకు 1000 రూపాయలు కూడా చాలటం లేదంటున్నారు. సో ఈ విధంగా చదువుకోకుండా ఏ ఉద్యోగాల్లో చేరకుండా రేపు తక్కువ ఆదాయాలతో మీ పిల్లలు మీరు బతకాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని ఇక్కడ పిలిచి మీ పిల్లల పరిస్థితి ఆల్రెడీ మీ మాస్టర్లు చెప్పే ఉంటారు. ఇప్పుడు నేను ఇందా నుంచి రాలేకపోయాను ఇక్కడికి. మీ పిల్లాడి గురించి కానీ పిల్లల గురించి కానీ మీకు మీ టీచర్లు చెప్పుంటారు. అదేవిధంగా కంటిన్యూ అయితే పర్టికులర్గా 10th క్లాస్లో ఉండేవాళ్ళు రేపు పాస్ అవడం కూడా కష్టము.